శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం కూడా వీళ్ళకి ఏంటంటే కేంద్ర స్థానములో బలమైన గ్రహాలు కేంద్ర స్థానంలోకి వచ్చాయి. బలమైన గ్రహంలో శుభగ్రహం ఏదైతే ఉందో ధనస్సు రాశ్యాధిపతి గురుడు తన రాశ్యాధిపతియే తన మూల త్రికోణ స్థానాన్ని మిథున రాశిలో ఉండి చూస్తున్నాడు. అంటే మిథున రాశిని డైరెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్ దృష్టిలో గురుగ్రహం చూస్తున్నాడు అంటే వీళ్ళు ఈ సంవత్సరం టాప్ నెంబర్ త్రీ పొజిషన్లో ఉన్నారని అర్థం. త్రీ పొజిషన్లో వీళ్ళు కూడా అదృష్ట యోగ జాతకులే ఈ సంవత్సరం.
ధనుస్సు రాశి.
ధనుస్సు రాశి వారికి పట్టిందల్లా బంగారం, తీక్ష్ణమైన బుద్ధి పెరుగుతుంది, ఆలోచన పెరుగుతాయి, సరికొత్త ఐడియాలు వస్తాయి, మంచి ఎనర్జీ వస్తుంది. వీళ్ళు ఏ పని చేయాలనుకున్నా అలా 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 పనులు జరిగిపోతాయి వీళ్ళకి. సో మెయిన్గా ఏంటంటే స్టార్టప్స్ ఏమైనా ఉంటే కనుక ప్లాన్ చేసుకోండి, బిజినెస్లు బాగా ఉంటాయి.
ఓకే.
ధనుస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎంత కష్టపడితే అంత లాభం వాళ్ళకి మంచిగా ఉంది. మెయిన్గా యంగ్స్టర్స్ ఈ సంవత్సరం పెళ్లి చేసుకోండి. ధనుస్సు రాశి వాళ్ళు ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు చేసేసుకోండి. ఎందుకోసమంటే కొంచెం ఈ ధనుసు రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు తొందరగా జరగవు. అందులో మూలా నక్షత్ర జాతకులకు పెళ్ళిళ్ళు అవ్వవు.
ఓకే.
ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు చేసేసుకోండి. ఇంకా ఎవరైనా సరే మీకు ఇరవై నాలుగేళ్ళు దాటిన, ఇరవై మూడేళ్ళు దాటినాయి అంటే అమ్మాయిలు అయితే అబ్బాయిలైనా పెళ్ళిళ్ళు చేసుకోండి, తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోండి. అన్ని రాశుల్లో ఏ రాశి వాళ్ళు తొందరగా పెళ్లి చేసుకుంటే సక్సెస్ లీడ్ చేస్తారు అంటే అది ధనుసు రాశి వాళ్ళు.
అమ్మాయిలైనా అబ్బాయి.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా తొందరగా పెళ్లి చేసుకుంటే వాళ్ళ లైఫ్లో తొందరగా పిల్లలు కనిస్తారు, వాళ్ళకి లక్ లైఫ్ని తొందరగా లీడ్ చేయగలుగుతారు. ధనుసు రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరము గోల్డ్ లోన్స్ తీసుకోకండి.
గోల్డ్ లోన్స్ తీసుకోకూడదు.
తర్వాత హౌసింగ్ అంటే కుదువ పెట్టి లోన్ తీసుకోవద్దు. ఇల్లు కుదవ పెట్టు, గోల్డ్ కుదవ పెట్టు, లోన్లు తీసుకోకండి. ఈ సంవత్సరం మీరు అప్పు తీసుకుంటే కుప్పలో పడిపోయినట్టు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారు అప్పు చేయొద్దు. లోన్ కూడా అంటే ఏదో చిన్నగా ఒక ఐదు లక్షల వరకు ఓకే, కానీ అంతకు ఐదు పది లక్షలు అంటే మీ యొక్క ఫినాన్షియల్ ఎర్నింగ్ స్టేటస్ మీద అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు తీసుకోండి, కానీ అంతకు మించి ఎక్కువైతే తీసుకోకండి.
ఓకే.
ఎందుకోసమంటే నాలుగవ స్థానములో శనిగ్రహం వచ్చినప్పుడు ఏంటంటే మాతృవియోగం చేస్తాడు, అర్ధాష్టమ శని అంటారు. అమ్మగారికి అనారోగ్యం తీసుకొస్తాడు. కాబట్టి మీ అమ్మగారికి తప్పకుండా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి పెట్టుకోండి. మీ అమ్మగారికి నాన్నగారికి హెల్త్ ఇన్సూరెన్స్ చేసి పెట్టుకోండి. సింహరాశి వాళ్ళకు కూడా చెప్తున్నాను, సింహ అష్టమ శని తండ్రికి నష్టం కలిగిస్తాడు, అర్ధాష్టమ శని తల్లికి నష్టం కలిగిస్తాడు. కాబట్టి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసి పెట్టుకోండి. ఏమైనా క్రానిక్గా ఏం జరుగుతుందో తెలియదు, సో మీకు హాస్పిటల్కి బాగా ఉపయోగపడతాయి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే కనుక నాలుగవ స్థానంలో శనిగ్రహం ఉంటే ఏంటంటే ఫోర్ వీలర్ త్రూ మనకి దుఃఖాన్ని ఇస్తాడు.
ప్రయాణ మూలకంగా దుఃఖాన్ని ఇస్తాడు. అలాగే ఇల్లు దూరం అయిపోవడము, ఇంట్లో ఎక్కువ ఖర్చులు అయిపోవడము, సో ఇల్లు కోల్పోవడము, అప్పులు పాలైపోయి వసు ఇల్లు ఇంటిని ఎవరన్నా తీసుకోవడం, అట్లా తాకట్టు వ్యాపారం ఈ సంవత్సరం చేయకూడదు.
ధనుసు.
ధనుసు రాశి వారు తాకట్టు చేయకండి. కానీ remaining all business are good. Educational business మీద ఎక్కువగా ఫోకస్ చేయండి ధనుసు రాశి వారు. ట్యుటోరియల్ బిజినెస్ పెట్టుకోండి. తర్వాత ఏమన్నా కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్ కానీ, లేకపోతే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ ఇన్స్టిట్యూట్స్ కానీ. ఈ సంవత్సరము ధనుసు రాశి రైతులకు కూడా మంచిగా ఉంది. అగ్రో ఫార్మింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంది. సో మొత్తం మీద ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళకైతే బాగుంది. కానీ ఎక్కువగా అప్పుల పాలు అవ్వకండి. ఎంత ఈజీ మెథడ్లో మీరు వర్క్ చేసుకుంటే అంత మంచిది. పూర్తిగా మీ జీవితాన్ని కుదవబెట్టకండి. అండ్ ఎవరైనా ఉద్యోగాలు చేస్తున్నా సరే, చాలీ చాలని శాలరీస్ ఉన్నా కానీ ఉద్యోగం మానేసైనా బిజినెస్ చేసుకోండి. ధనుసు రాశి వారికి మంచిగా ఉంది. వీళ్ళకి జూన్ మూడవ తారీఖు వరకు లక్కీయెస్ట్ టైం.
జూన్ మూడు.
జూన్ మూడు తర్వాత ఏంటంటే, నేను చెప్పాను కదా ఇప్పుడు అప్పులు చేస్తారంటారు కదా, జూన్ మూడు తర్వాత ఆ అప్పులు బరువై కూర్చుంటాయి, అప్పులు కట్టలేకపోతారు. కాబట్టి ఏదున్నా జూన్ మూడు వరకు సెటిల్మెంట్ చేసుకోండి. షార్ట్ టర్మ్ లోన్ తీసుకోండి, షార్ట్ టర్మ్ గెయిన్ చేసుకోండి, క్లియర్ చేసుకోండి. ధనుసు రాశి వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోండి, గణపతి ఆరాధన చేయండి, బాగుంటుంది. జూన్ మూడు తర్వాత ధనత్రయోదశి వస్తుంది. ధనత్రయోదశి యాగం చేయించుకోండి. ధను ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ధనత్రయోదశి తర్వాత యోగ ప్రాప్తి కలుగుతుంది, మంచి యోగ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వాళ్ళు ధనత్రయోదశి యాగం చేసుకుంటే ఏదైతే గురువు నెగిటివ్లోకి పోయినా కానీ వాళ్ళకి పాజిటివ్ ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఆ ధనత్రయోదశి యాగంకి ప్రిపేర్ అయ్యి ఉండండి. అట్లాగే ధనుసు రాశి వారు వేసుకోగలిగితే, అంటే వాళ్ళు ఖర్చు పెట్టుకోగలిగితే నల్లటి ముత్యాల మాల వేసుకుంటే వాళ్ళకి మంచి యోగం.
నల్లటి ముత్యాలు.
నలుపు ముత్యాల మాల వేసుకోవాలి, వేసుకుంటే బాగా కలిసి వస్తుంది. అందులో మూలా నక్షత్రం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ప్రకారం అయితే వాళ్ళకు ఉపయోగపడుతుంది. అది ఒకవేళ తీసుకోలేనటువంటి వాళ్ళు కరుంగలి మాలైనా తీసుకొని కరుంగలి మాలైనా వేసుకోండి, బాగుంటుంది.